2025 అక్టోబర్ 28వ తేదీ మొంథా తుఫాన్ ఉధృతి మేరకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు సీనియర్ నాయకులు పెద్దలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద తుఫాన్ పునరావాస కేంద్రంలో గిరిజనులకు ఇందుకూరుపేట మండలం బీసీ సెల్ అధ్యక్షులు మారుబోయిన జనార్దన్ గౌడ్ అల్పాహార విందు భోజనం ఏర్పాటు చేశారు. అలాగే మరొక చోట గంగపట్నంలో ఎద్దులరేవు సంఘం గిరిజన కాలనీ నందు బీసీ సెల్ అధ్యక్షులు మారుబోయిన జనార్దన్ గౌడ్ అల్పాహారం విందు భోజనం 250 మందికి గిరిజన ప్రజలకు అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు మండల అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు జనార్దన్ గౌడ్, మండల తెలుగు యువత అధ్యక్షులు కదురు చంద్రారెడ్డి, జనసేన గుండాల మాధవరెడ్డి, దాసరి విజయ్ కుమార్, ఎర్రగొల్ల జగన్మోహన్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు మురళి, చాముండేశ్వరి అమ్మవారి దేవస్థాన చైర్మన్ గుండాల కృష్ణారెడ్డి, మరికొంతమంది నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గంగపట్నం గ్రామానికి రావడం జరిగింది. నేను గంగపట్నం గ్రామంలో మన బీసీసీఎల్ మండల అధ్యక్షుడు బీసీసీఎల్ అధ్యక్షుడు జనార్దన్ గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ గంగపట్నం గ్రామంలోని ఎస్టీ కాలనీలో అల్పాహారం వితరణ జరుగుతుంది. ఇది చాలా సంతోషం. అలాగే మన మండలంలో ప్రతి గ్రామంలో ఇలా జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ బీసీ కాలనీలో అన్నీ ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కానీ అన్ని సదుపాయాలు ఇక్కడ కల్పించాము. మేడం గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క నాయకుడు అందుబాటులో ఉన్నారు. ఇక్కడ మన ఉప సర్పంచ్ వెంకటరమణారెడ్డి గారు, అలాగే మన చాముండేశ్వరి దేవస్థానం చైర్మన్ ఉండాల కృష్ణారెడ్డి గారు అందరూ అందుబాటులో ఉన్నారు. మన తెలుగు యువత చంద్రారెడ్డి కూడా పలు గ్రామాలు ఈరోజు సందర్శించడం జరిగింది. ఎవరి పర్యవేక్షణలో వాళ్ళు వారి వారి సామర్థ్యం మేరకు చేస్తున్నారు. చాలా సంతోషం. అలాగే మన బీసీసీఎల్, మన ఎస్సీసీఎల్ అధ్యక్షుడు మురళి కూడా వాళ్ళ కాలనీ మొత్తం తిరుగుతూ వాళ్ళకి ఎవరెవరికి ఏదైనా సహాయం కావాలో మన వంతు సహాయం చేసేదానికి మన నాయకులు ఎప్పుడూ ముందుంటారు. అలాగే ఇప్పుడు కూడా అలాగే ప్రతి ఒక్క గ్రామం, మీరు ఏ గ్రామమైనా చూడండి, ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇట్లాంటి సహాయ సహకారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది చాలా సంతోషం. ఇది ఒక్కరితో అయ్యేది కాదు, అమ్మ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరు చేస్తున్నారు. చాలా సంతోషం.
గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు దాని అనుగుణంగా మేడం గారి ఆదేశాలతో మా సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి గారి ఆదేశాలతో మరియు మా యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ గంగపట్నం గ్రామంలోని ఎద్దరేవు సంఘం ఎస్టీ కాలనీలో ఇక్కడ సాయంత్రం అల్పాహార విందు చేయడం జరిగింది. ఈ అల్పాహార విందు కార్యక్రమానికి ఇక్కడ మనకి మండల పార్టీ అధ్యక్షుడు చీఫ్ గెస్ట్గా విచ్చేసినాడు. మన మండల పర్యటన గ్రామంలో అదే ఆ పర్యటనలోనే మన గంగపట్నం కూడా విచ్చేయడం జరిగింది. ఇక్కడ మన గంగపట్నం గ్రామ సెక్రటరీ మరియు విఆర్ఓ మేడం గారు, ఇక్కడ ఏఎన్ఎంలు, మా గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి గుడి టెంపుల్ చైర్మన్ గుండా కృష్ణారెడ్డి గారు, మండల యువత అధ్యక్షుడు కదిరి చంద్రారెడ్డి గారు, అదే ఎస్సీసీఎల్ అధ్యక్షులు మన మురళి గారు, అదే మా టీడీపీ నాయకులు దాసరి విజయ్ కుమార్ గారు, గ్రామ ఉప సర్పంచ్ మా గుండాల కృష్ణారెడ్డి గారు, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అదే గంగపట్నం గ్రామ ఉప సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరూ కోఆర్డినేషన్తో ఈ యొక్క ఎస్సీ కాలనీలో మా మేడం గారు ఇచ్చిన ఆదేశాలతో ప్రతి ఒక్క నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క తుఫానికి ఈ యొక్క అది తీర ప్రాంతాలు పర్యటించి అదేవిధంగా ఎస్టీ కాలనీలన్నీ పర్యటించి వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి మా మేడం గారు, అదేవిధంగా మా కమలాకర్ అన్న, తర్వాత మా యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు అందరూ ఆదేశాలతో మా మండల పార్టీ అధ్యక్షుని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమంకి చేసినటువంటి అందరికీ కూడా మీడియా మిత్రులకు, మా ఇక్కడికి వచ్చిన అధికారులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇదే కాకుండా ఈ యొక్క కాలనీలో ఎప్పుడు కూడా అవసరమైనా కూడా నేను ఇందిరిపేట మండల బీసీసీఎల్ అధ్యక్షులుగా నేను అన్ని విధాలు కూడా నేను ఆదుకుంటానని కూడా నేను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మేడం, కొంచెం పెట్టండి. రా, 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 రా. పా, పా. సైడ్ అండి, సైడ్ వదిలేయండి. ఈ మాదిరి ఏమనువా? మనే.
ఆడనే ఉన్నాయి, వెనకనే ఉన్నాయి.